నిఘా తెలుగు టీవీకి స్వాగతం. గుంటూరు నగరంలోని లక్ష్మీపురం మెయిన్ రోడ్లో మరో ప్రైవేట్ బ్యాంక్ తన సేవలను ప్రారంభించింది. డీసీబీ బ్యాంక్ కొత్త బ్రాంచ్ ఈ రోజు ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా E O secretary government I A S doctor M Hari Jawaharlal పాల్గొని రిబ్బన్ కట్ చేసి బ్రాంచ్ను ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ ప్రజల్లో ఆర్థిక అవగాహన పెంచుకోవాలని, ఆధునిక బ్యాంకింగ్ సదుపాయాలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఆయన ప్రేరణాత్మక సందేశం కార్యక్రమానికి విశేష ఆకర్షణంగా నిలిచింది. బ్యాంక్ అధికారులు సీనియర్ రీజనల్ హెడ్ లక్ష్మీ నారాయణ ఫణికుమార్ మాట్లాడుతూ గుంటూరు ప్రజలకు అత్యాధునిక, వేగవంతమైన మరియు సురక్షితమైన బ్యాంకింగ్ సేవలు అందించడానికి సిద్ధమని తెలిపారు. గుంటూరు లక్ష్మీపురం శాఖ ప్రారంభంతో డీసీబీ బ్యాంక్ ఆంధ్రప్రదేశ్లో తన సేవలను మరింత విస్తరించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో A P circle head Ismail, branch manager Salam మరియు సిబ్బంది పాల్గొన్నారు.
లక్ష్మీపురంలో డీసీబీ బ్యాంకు రీలొకేట్ చేసి ఇక్కడ లక్ష్మీపురంలో పెట్టడం జరిగింది. ఇందులో ఆ, దానికి సంబంధించినటువంటి you know supervisory పొజిషన్లో ఉండే వాళ్ళందరూ కూడా రావడం జరిగింది తెలంగాణ నుంచి. అలాగే ఆ, ఈ సదరన్ రీజియన్ నుంచి వచ్చినటువంటి అఫీషియల్స్ కూడా పాల్గొనడం జరిగింది. అయితే ఈ డీసీబీ బ్యాంక్ సంబంధించినంత వరకు you know over a period of time చాలా you know పెరుగుదల కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఈ లొకేషన్ మాత్రం తప్పనిసరిగా మరిన్ని ఆ, వీళ్ళు సేవలు చేసేదాన్ని బట్టి ఆ, మరైనటువంటి మెరుగైనటువంటి ఫలితాలు రాబట్టడానికి మంచి అవకాశం ఉంది. తప్పనిసరిగా ఎక్కడైతే మనము కస్టమర్ని కస్టమర్ కేర్ సర్వీసెస్ ఎప్పుడుగా మనం ఇంప్రూవ్ చేస్తామో, ఆటోమేటిక్గా ఆ యొక్క బ్యాంక్ యొక్క you know popularity అనుకోండి, లేదా వారి యొక్క ఇన్కమ్ లెవెల్స్ అనుకోండి, అలాగే వాళ్ళ యొక్క టర్న్ ఓవర్ అనుకోండి, ఇవన్నీ కూడా పెరగడానికి అవకాశం ఉంది. ప్రత్యేకంగా ఇది చాలా బిజినెస్ సెంటర్ కాబట్టి తప్పనిసరిగా ఆ దిశగా వాళ్ళు ప్రయత్నం చేస్తారని నేను భావిస్తున్నాను.
అండి, నేను రీజనల్ హెడ్ సౌత్ రీజన్ చూస్తాను. ఇవాళ డీసీబీ బ్యాంకు బ్రాడీపేటలో ఉండే పాత బ్రాంచ్ని లక్ష్మీపురం బ్రాంచ్కి షిఫ్ట్ చేసాము. సో ఇందాక సార్ చెప్పినట్టుగా టూ థౌజండ్ సిక్స్టీన్లో మన డీసీబీ బ్యాంక్ గుంటూరులో పెట్టాము. లాస్ట్ నైన్ ఇయర్స్ నుంచి గుంటూరు ఆ, దగ్గర నుంచి చాలా మంచి రెస్పాన్స్ ఉంది మాకు లొకేషన్ నుంచి. అండ్ బిజినెస్ కూడా చాలా ఇంప్రూవ్ ఉండడంతో సో మేము మేనేజ్మెంట్ని కన్విన్స్ చేసి పెద్ద లొకేషన్కి షిఫ్ట్ చేద్దామని సో ఏ, లక్ష్మీపురం షిఫ్ట్ చేసాము. సో ఆ, మా దగ్గర డీసీబీ బ్యాంకు ఆంధ్రప్రదేశ్.
హలో అండి, ఆ, నా పేరు ఫణికుమార్. నేను D C B Bank corporate head, infra and admin team. So ఇందాక లక్ష్మి గారు చెప్పినట్టు ఏపీలో మాకు ట్వంటీ ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి, పాన్ ఇండియాలో ఫోర్ సెవెంటీ ఉన్నాయి. And year on year we're growing at twenty percent. Briefly ఏంటంటే, customer service is a bank's motto. దాంట్లో మేము కాంప్రమైజ్ అవ్వం. సో ఆ దానిలోని ఎన్ని కొత్త స్కీమ్స్ ఏదోటి మేము టార్గెట్ చేస్తూనే ఉంటాం. ఇందాక చెప్పినట్టు నేను రీసెంట్లీ లాస్ట్ వీక్ కూడా మేము సీనియర్ సిటిజన్స్కి we came with scheme, Legends plan అని. సేవింగ్స్ అకౌంట్ మీద zero you know minimum balance అక్కర్లేదు. అండ్ హాస్పిటల్ టైఅప్ ఉంది అపోలోతో, ఫార్మసీ మెడిసిన్స్కి టైఅప్ ఉంది. సో ఇలాంటివి అండ్ బ్యాంకింగ్ డోర్ స్టెప్, ఇంటికెళ్ళి ఏ సర్వీస్ ఉన్నా ఇంటికెళ్ళి వాళ్ళు రా అవసరం ఉండదు సీనియర్ సిటిజన్స్కి. సో ఏంటంటే బాటమ్ లైన్ కస్టమర్ సర్వీస్ మా.